K Plus News Network presents.
సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసిన వైయస్సార్‌సీపీ ఎంపీ, టీటీడీ మాజీ chairman Shri Y V Subbareddy. T T D laddu తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారంటూ గత ప్రభుత్వాన్ని నిందిస్తూ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలపై దర్యాప్తు జరిపే ఆదేశాలు జారీ చేయాలని అప్పీల్ వేసిన శ్రీ వైవి సుబ్బారెడ్డి. అప్పీల్లో శ్రీ వైవి సుబ్బారెడ్డి ప్రస్తావించిన అంశాలు: తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆలయ పవిత్రత, ప్రాశస్త్యం కూడా ఎంతో ప్రసిద్ధం. శ్రీవారి ఆలయంపై హిందువులకు ఎంతో సెంటిమెంట్. స్వామివారికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు. స్వామివారి ప్రసాదాలు లడ్డును భక్తులు అతి పవిత్రంగా భావిస్తారు. అలాంటి ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారని బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న సీఎం చంద్రబాబు ఆరోపించారు. ఇది హిందువుల మనోభావాలు, కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఈ అంశంలో వాస్తవాలు ఏమిటి అన్నవి తెలియాలి. నిజాల నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అందుకే గౌరవ సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని దీనిపై విచారణకు నియమించాలి. ఆయనకు సహకరించేందుకు ఫుడ్ టెక్నాలజీ నిపుణులతో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. తిరుమలలోని శ్రీవారి ఆలయంలోనే ఉండే ప్రసాదాల తయారీ కేంద్రం పోర్టులో రోజుకు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు లడ్డూలు తయారు చేస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ప్రతి భక్తుడు తప్పనిసరిగా స్వామివారి ప్రసాదం తీసుకుంటారు. అలాంటి అతి పవిత్రమైనటువంటి టీటీడీ లడ్డూపై సీఎం చంద్రబాబు ఈ నెల పద్దెనిమిదిన విజయవాడలో జరిగిన ఒక సమావేశంలో తీవ్ర ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో, అంటే వైయస్సార్‌సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తయారు చేసిన లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారని ఆరోపించారు. కాగా అంతకుముందు అంటే జూలై ఇరవై మూడున మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో లడ్డూల తయారీ కోసం ఆలయానికి సరఫరా చేసిన నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్ కలిసినట్టు పరీక్షలో తేలిందని చెప్పారు. సరిగ్గా రెండు నెలల తర్వాత ఈ విషయాన్ని విజయవాడలో ఒక సమావేశంలో ప్రస్తావించిన సీఎం చంద్రబాబు టీటీడీలో లడ్డూల తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారని సీఎం చంద్రబాబు ఆరోపించడం ఆశ్చర్యం కలిగించింది. నిజానికి తిరుమలలో ప్రసాదాల తయారీలో వినియోగించే ప్రతి సరుకు నాణ్యత పరీక్షకు ఎప్పటి నుంచో ఒక నిర్దిష్ట ప్రామాణిక విధానం, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్ ఉంది. ప్రసాదం తయారీ కోసం తిరుమలకు వచ్చే ప్రతి నెయ్యి ట్యాంకర్ నుంచి శాంపుల్ తీసి నాణ్యతను పరీక్షిస్తారు. అది నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నట్లు పరీక్షలో నిర్ధారణ అయితేనే ఈ ట్యాంకర్ను లోపలికి అనుమతిస్తారు. ఆ నెయ్యిని ప్రసాదం తయారీకి వినియోగిస్తారు. అలాగే సరుకులు, నెయ్యి సేకరణ కోసం నిర్వహించే టెండర్ల ప్రక్రియ కూడా ఎస్ఓపి ఉంది. అలాంటి ఒక పకడ్బందీ వ్యవస్థ, కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న టీటీడీ ఆలయం, అక్కడి ప్రసాదం తయారీపై సీఎం చంద్రబాబు ఆరోపణలు చేస్తూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని వాస్తవ అంశాలను గౌరవ న్యాయస్థానం ముందు ఉంచుతున్నాం. ఎన్నికల ఫలితాలు వచ్చాయి. జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ ఓడిపోవడంతో టీటీడీ బోర్డు కూడా రద్దయిపోయింది. జూన్ ఇరవై ఒకటిన మీడియాతో మాట్లాడిన టీటీడీ కొత్త ఈవో తాను లడ్డూల శాంపుల్ పరీక్షించానని, ఆ లడ్డూలను మంచి నాణ్యతతో కూడిన నెయ్యితో తయారు చేస్తున్నారని వెల్లడించారు. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యి నాణ్యతను పరీక్షించాలని తమకు శాంపిల్స్ అందినట్లు జూలై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించిన గుజరాత్లోని National Dairy Development Centre for Analysis and Learning in Livestock and Food T T D పంపించిన నెయ్యి శాంపుల్స్పై జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున తమ నివేదికను పంపించిన ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ఆ రిపోర్ట్పై జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో ఆ నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్లు గుర్తించినట్లు వెల్లడి.
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా,
రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున విజయవాడలో పార్టీ సమావేశంలో మాట్లాడిన సీఎం చంద్రబాబు గత ప్రభుత్వ హయాంలో టీటీడీ లడ్డూల తయారీలో జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడినట్లు ఆరోపణలు.
నీ అన్న ప్రసాదాలంలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కాగా సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో కల్తీ చేసినట్లు ఆరోపణలు వచ్చిన నెయ్యిని అసలు వాడలేదని, నాణ్యత లేదని తేలిన నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించామని వెల్లడి.
లక్ష్మీదేవుడు ఆయన నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
వీటన్నిటిని నేపథ్యంలో వాస్తవాలు ఏమిటన్నవి అందరికీ తెలియాల్సి ఉందని, అందువల్ల తమ అభ్యర్థన మన్నించి రిటైర్డ్ న్యాయమూర్తిని విచారణ కోసం నియమించాలి. అలాగే ఫుడ్ టెక్నాలజీ నిపుణులతో కూడిన కమిటీ కూడా ఏర్పాటు చేయమని అర్జిస్తున్నాం.
గోవిందా గోవిందా. ఇది ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కళంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా.
మెల్లిగా మెల్లిగా
ముందుకు పో, ముందుకు పో.
ఏమన్నా పోలీస్ స్టేషన్ తీసుకెళ్దామా? అలాంటి కార్యక్రమం ఏమన్నా ఉంటే దానికి కూడా సిద్ధం. ప్రమాణం రాజకీయం కాదు.
మిగతా ఏం మాట్లాడినా మాట్లాడలేదు, అడ్డం రాలేదు కదండి.
అంతే కదా.
పక్కన రాజకీయం అంటేనే
నా మీద ఆరోపణ చేసినారు. నా మీద ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణకు ప్రమాణం చేస్తున్నాను. దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేశాను. ఏ దేనికైనా నేను సిద్ధం.
సార్, చలో.
Okay okay okay.
తీసే తీసే.
Police is
రా.
I have given oath before the God. అయిపోయింది.
లేదమ్మా, no voice, no voice, please, please, no voice, no voice, please.
I told to God. Please, please. I told to God, I told to God. God has given promise to me.